విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటుకు అడ్డంకులన్నీ తొలగిపోయాయని సాక్షాత్తు మన సెంట్రల్ రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు తెలియజేయడం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరో శుభవార్త. కేంద్ర ప్రభుత్వం రైల్వే జోన్ ఏర్పాటు చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేసినప్పటికీ, గత రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ మరియు ఇతర సాంకేతిక అంశాల పట్ల సరైన దృక్పథాన్ని వ్యక్తపరచకపోవడంతో ఇన్ని రోజులుగా ఆలస్యమైన రైల్వే జోన్ ఏర్పాటు అనేది ఇప్పుడు వేగంగా ముందుకు సాగుతుంది. దశాబ్ద కాలంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు ఉత్తరాంధ్ర ప్రజలు కూడా విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు కావాలని కోరుకుంటున్నారు. ఈ విషయం పట్ల మొదటి నుంచి సానుకూల వైఖరితో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్డీఏ సర్కార్ ఉండడంతోనే అడ్డంకులన్నీ అధిగమించి ఆంధ్రప్రదేశ్ మౌలిక వసతుల కల్పన శకంలో నూతన అధ్యాయాన్ని లిఖించింది. కేంద్రంలో మరియు రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉండడం వల్ల వేగవంతమైన సమన్వయం జరిపి ప్రజల కోరిక మేరకు రాష్ట్రం తద్వారా దేశ అభివృద్ధి కోసం నిర్ణయాలు అనేది తీసుకుంటున్నారు. రాష్ట్ర అభివృద్ధి పట్ల విశాల భావజాలంతో వ్యవహరిస్తున్న మన నరేంద్ర మోడీ గారు మన ఆంధ్రప్రదేశ్ వికాసం కోసం వేగవంతంగా తీసుకుంటున్న ఇలాంటి నిర్ణయాలు మన రాష్ట్రం యొక్క భవిష్యత్తు తరాల దిశను దశను మార్చిపోతుంది.